అటు చూడరా, వాళ్ళ అనుబంధం ఆత్మీయత ఎంత తీయగా ఉందో. అయినా చెడ్డవారికి ఎప్పుడూ చెడే జరుగుతుంది, మంచివారికి ఎప్పుడూ అంత మంచి జరుగుతుంది. నీచులకు ఎంత దూరం ఉంటే అంత మంచిది, మంచి మనుషులకు ఎంత దగ్గరుంటే అంత మంచిది. అది తెలుసుకుంటే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఆగండి నాన్న, ఇదంతా నాకెందుకు చెప్తున్నారు, నాకు అర్థం కావట్లేదు అని రవి కోపంగా అడుగుతూ ఉంటే అప్పుడు వెంటనే అక్కి ఉందని అంటే అక్కడ జరుగుతుంది కదా, లైవ్గా చూపించానురా, ఇందులో చెప్పడం ఏంటి చెప్పకపోవడం ఏంటో ఏం అర్థం కావట్లేదు అని అంటూ కోపంగా అక్కడి నుండి యాదగిరి వెళ్ళిపోతూ ఉంటే, నేను వెళ్తున్నాను ఇంట్లోకి అని అంటూ రవి వెంటనే రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. ఏంటి ఏమైంది రవి, అలా ఎందుకుంటున్నావు? ఏం లేదు, నేను బాగానే ఉన్నాను కదా అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు సంధ్యతో మాట్లాడుతూ ఉంటారు. ఎన్నో రోజులు అవుతుంది నీతో ఇలా మాట్లాడడం, మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఆ రోజు కూడా నువ్వు ఇలాగే వచ్చి నాతో మాట్లాడావు. ఆ రోజు అక్కొచ్చింది, ఇంకాస్త అయితే నన్ను అక్క చూసేసేది. ఇప్పుడు ఎవరో ఒకరు వస్తారు, వద్దు నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. అబ్బా ఎవ్వరు రారులే, రాకుండా నేను సెట్ చేస్తున్నాను కదా, మనం మాట్లాడుకుందాం కాసేపైనా, చాలా రోజులు అవుతుంది సంధ్య అని అంటూ వెంటనే చెయ్యి పట్టుకోగానే అదే సమయానికి చిన్నోడా ఎక్కడ ఉన్నావు అని అంటూ పెద్దోడు రాగానే వెంటనే అయ్యో అయ్యో మీ అన్నయ్య వస్తున్నాడు అనే విధంగా అంటూ, అమ్మో ఇక్కడే నేనుంటే మీ అన్నయ్య చూసిస్తాడు, ఇప్పుడు ఎలా నేను ఎక్కడికి వెళ్ళాలి? ఏంట్రా చిన్నోడా ఇక్కడేం చేస్తున్నావు? ఏం లేదన్నయ్య, ఏం చేస్తానో జస్ట్ ఇదిగో ఇలా వాకింగ్ చేద్దామని బయటికి వచ్చాను. సంథింగ్ is wrong, నేను లేకుండా నువ్వు బయటికి రావు కదా, ఇక్కడ ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుందబ్బా అని విధంగా అంటూ అటు ఇటు చూస్తూ ఉండగా, ఓ సంధ్య నువ్వా ఇక్కడ ఉన్నావా, అర్థమైంది, మా చిన్నోడు ఇక్కడ ఉన్నాడంటే చిన్నమ్మాయివి నువ్వు ఉన్నావని అర్థమైంది. సరే బయటికి రా, బయటికి వచ్చేసేయ్, చూసేశారు కానీ బయటికి రా అని అనగానే, అబ్బా మా అక్కకు చెప్పకు, మా అక్కకు చెప్తే ఇక అదే సంగతి. సరే అయితే ఇప్పుడే వెళ్ళి చెప్పొస్తాను, ఇంకేమైనా ఉందా? వద్దొద్దు, మరి మీ ప్రేమ విషయం నాకు ఎప్పుడో తెలుసు. అవును నేను ఒకటి అడగాలని అనుకుంటున్నాను. ఏంటి? శ్రావణి నీలా ఎందుకుండదు? మా చిన్నోడు నిన్ను బాగా సెట్ చేసుకున్నాడు, శ్రావణి ఏంటి ఏది మాట్లాడినా గడుసుగా మాట్లాడుతుంది, తనంతేలే, ఈ విషయం మాత్రం నువ్వు మా అక్కకి చెప్పకు అని అంటూ ఉండగా అదే సమయానికి సంధ్య ఎక్కడ ఉన్నావే అని విధంగా అంటూ అలా రాగానే వెంటనే మీరు వెళ్ళి త్వరగా దాక్కోండి, ఇక నన్ను మా అక్క చూసిందంటే అంతే సంగతి, వెళ్ళండి వెళ్ళండి అని అనగానే వెంటనే పొదల్లో వెళ్ళి దాక్కుంటారు ఇద్దరు కూడా.
ఏంటి ఏం చేస్తున్నావి ఒక్కదానివి? అంటే అక్క ఏం లేదు, అలా వాకింగ్ చేద్దామని. లేదే, నువ్వేనా నాకు చెప్పేది? కన్ఫామ్ ఇక్కడ ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుందబ్బా అని విధంగా అంటూ శ్రావణి వెంటనే అటు ఇటు చూడగానే, ఓ మీరు ఇక్కడ దాక్కున్నారా, బయటికి రండి అని అనగానే వెంటనే ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఏంటి అక్క అంటే అది నాకంతా తెలుసే, ఎప్పుడో తెలుసు, కానీ నువ్వే నాకు చెప్పట్లేదని నాకు అర్థమైంది. సారీ అక్క, క్షమించు, కానీ ఈ విషయం మాత్రం ఎవరికి చెప్పడానికి వీల్లేదు, ఇక అక్కకి చెప్తే అంతే సంగతి. అవునా, సరేలే చెప్పండిలే, అయినా నువ్వేంటి ఇక్కడున్నావు, ఏంటి మీ అక్కకు చెప్తావా, చెప్పు చెప్పు అని ఏంటో అలా మీదికి వెళ్తూ ఉంటే, ఏంటి ఇలా మీదికి వస్తున్నావు అంటే మీదికి రావడం అని కాదు, మేమంతా ప్లాన్ వేసుకుంటున్నాం, ఎలాగైనా సరే మీ అక్కను మా అన్నయ్యను ఒకటి చేయాలని. ఎలా ఒకటి చేస్తారు, ఏముంది, ఇద్దరు దగ్గరగా ఉన్నప్పుడు ఇదిగో ఇలా చేతులు పట్టుకొని దగ్గరగా వస్తారు, అప్పుడు ఒకరికొకరు ఒకరి కళ్ళల్లో చూసుకుంటూ అని అంటూ ముద్దు పెట్టబోతూ ఉన్న సమయంలో ఈ ఏం చేస్తున్నారు అని సంధ్య అనగానే, లేదు లేదు ఇది డ్రామా, డ్రామానే కదా, ఆ డ్రామానే, వాళ్ళిద్దరూ ఎలాగైనా ఒకటవుతారులే అనే విధంగా అంటూ ఉంటుంది. నేను కూడా సాయం చేస్తాను ఇద్దరు ఒకటవ్వడానికి, సరేనా, ఓ ఇంకా మంచిది అనే విధంగా నలుగురు అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు శంకర్ మాత్రం వెనుక వైపు నుండి ఏదో దాచుకొని అలా నెమ్మదిగా ఇంట్లోకి వస్తూ ఉంటే, ఏంటి సార్, ఏంటి ఏం తీసుకుని వస్తున్నారు బాబాయ్, నువ్వా, ఏంటి సార్ ఏముంది వెనుక వైపు ఏదో దాచిపెడుతున్నారు? అయ్యో ఏం లేదు బాబాయ్, చీర గౌరీ కోసం తీసుకుని వచ్చాను. ఓ అవునా, గౌరమ్మ గారి కోసం తీసుకుని వచ్చారంటే ఏదో జరుగుతుంది. సరే సార్ వెళ్ళండి సార్, త్వరగా వెళ్ళి ఇవ్వండి మీరు ఇవ్వాలనుకున్న చీర అని అనగానే వెంటనే రూమ్లోకి వెళ్ళగానే గౌరీ గారు ఏం చేస్తున్నారు? ఏం లేదు ఊరికే కూర్చున్నాను. అవునా, ఇదిగోండి తీసుకోండి. ఏంటది, స్వీట్సా? ఏంటి స్వీట్స్ మీకోసం నేను తీసుకుని వస్తానా? అంటే సంక్రాంతి పండగ కదా, స్వీట్స్ ఏమైనా తీసి తీసుకుని వచ్చారేమో అని నేను అనుకున్నాను. లేదు, మరి ఏంటది? చీర మీకోసమే తీసుకుని వచ్చాను. ఏంటి నా కోసమా? అవును, ఒక చీర కొంటే నాలుగు లుంగీలు ఫ్రీ అంటే ఇదిగో ఈ చీర తీసుకుని ఆ లుంగీలు ఫ్రీగా తీసుకుని వచ్చాను. అది పరిస్థితి. ఏంటి నిజం చెప్పండి, నా కోసం చీర తీసుకుని వచ్చారు, ఇవన్నీ ఎందుకో? ఏమో గౌరీ గారు నాకేం తెలియదు, చీర అక్కడుంది తీసుకుని వచ్చాను, తీసుకుంటే తీసుకోండి లేకపోతే లేదు. అయినా ఒక్కటి చెప్పనా శంకర్ గారు? ఏంటి ఏం చెప్తారో, నేను వెళ్తాను. ఆగండి ఆగండి, మీరు నా కోసం ఈ చీర తెచ్చారంటే ఎందుకు తెస్తారో తెలుసా? కాబోయేవాడు, ఇష్టపడుతున్న వాడు ఇందులో ఏమనుకోవాలి? కాబోయేవాడు కావలసిన వాడా అంటే ఏంటి? ఏమో గౌరీ గారు, నాకు అవన్నీ తెలీదు, మీరు కట్టుకుంటే కట్టుకుంటే లేకుంటే లేదు అని అంటూ వెంటనే ఇక అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఇక అను మాత్రం చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు. అయోధ్యపురంలో సంక్రాంతి సంబరాల వేడుక జరగబోతుంది, అందరు కూడా విచ్చేయండి. అసలు సంక్రాంతి సంబరాలంటేనే ముగ్గులు, పతంగీలు, అప్పాలు ఇవే గుర్తుకు వస్తాయి. కాబట్టి ఇక్కడ కూడా అవే సందర్భంగా చేసుకొని ఇక్కడ ముగ్గుల పోటీలు జరగబోతున్నాయి. ఎవరైతే ముగ్గుల పోటీల్లో ఉంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చి పేర్లు ఇచ్చుకోవాల్సిందిగా కోరుచున్నాము అని విధంగా అనగానే, అయితే మనం కూడా మన పేర్లను ఇద్దామా? నువ్వు కూడా ఇవ్వక్క. లేదే నేను వేయలేను, మీరు వేయండి కావాలంటే. సరే అక్క పదండి, మన పేర్లు కూడా ఇద్దాం అని అంటూ అలా అయోధ్యపురంలో కొంతమంది అమ్మాయిలు వచ్చి పేర్లు ఇస్తూ ఉంటారు. ఇక నువ్వు కూడా ఇవ్వు. నేనా? అవును నువ్వు కూడా ఇవ్వు. సరే నేను కూడా ఇస్తాను అని అక్కి ఈ విధంగా అంటూ తన పేరుని కూడా రాయించుకుంటుంది. అంతలో మాయా, నీకు ముగ్గులు వేయటం వచ్చా? నువ్వు కూడా ఆ ముగ్గుల పోటీలో పాల్గొను. నాకు ముగ్గుల పోటీలు కూడా వచ్చా? మా అన్నయ్య ఎక్కడ కనిపించట్లేదు అని మనసులో అనుకుంటూ ఉంటే, అయినా మాయా నీకు ముగ్గులు వేయటం రాదు కదా. సరేలే వద్దులే, నువ్వు పెరిగినది అబ్రాడ్లో కదా, కానీ పరికిని వేసుకొని అలా ముగ్గు వేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఏంటి అబ్బాయి నువ్వు నాకు ముగ్గు రాదని అనుకుంటున్నావేంటి? నాకు ముగ్గు వచ్చు, నేను కూడా పేరించుకుంటాను, సరేనా పద అని విధంగా అంటూ వెంటనే స్టేజీ దగ్గరికి వెళ్ళి మాయ కూడా ముగ్గు వేయాలని అనుకుంటుంది. అయితే పేరివ్వండి, తన పేరు మాయ అని విధంగా అంటూ అభయ్ తన పేరును ఇస్తూ ఉంటాడు. ఏంటన్నయ్య మాయా పేరు కూడా ఇచ్చావా? అవును తనకు ముగ్గులు వచ్చంట, అందుకే ఇచ్చాను. అప్పుడు వెంటనే గౌరీ అలా అభయ్ వైపు చూస్తూ ఉంటుంది. అదే సమయానికి రేణుక, ఈ సంక్రాంతి సంబరాలన్నీ నీ మొహంలోనే కనిపిస్తున్నాయి, చాలు చాలులేవోయ్ అని విధంగా అంటూ వెళ్తూ ఉంటే అదే సమయానికి అభయ్ నీలకంఠాన్ని చూసి కోపంగా మండిపడిపోతూ చూస్తూ ఉంటారు. ఏంటి సంక్రాంతి సంబరాలు, అయినా నా గురించి చెప్పావా? నా చేతుల మీదుగానే కదా గెలిచిన వారికి బహుమతి ఇచ్చేది. మీరేం చేశారని కార్పొరేటర్గా కార్పొరేటర్గా గెలిచి మా ఆస్తులన్నీ దొబ్బారు, డబ్బులన్నీ తీసుకున్నారు. ఏం చేశారు మీ చేతుల మీదుగా ఇవ్వడానికి? మరి ఎవరిస్తారేంటి? ఇంకెవరు, వర్ధన్ కుటుంబ వారసులు, వర్ధన్ కుటుంబ మనుషులు ఉన్నారు కదా, వాళ్ళే ఇస్తారు అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా నీలకంఠం షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ఆర్య రంగంలోకి దిగుతాడు. అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే నీలకంఠం మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటే, ఉన్నారా పోయారా అలా చూస్తున్నారేంటి, వీడేంటి అచ్చం ఆర్యవర్ధన్ లాగే ఉన్నాడు అని విధంగా అనుకుంటూ వెంటనే అలానే నడుచుకుంటూ వస్తూ ఉన్న శంకర్ని చూస్తూ ఉంటారు. అవును సార్, నాకు కూడా అర్థం కావట్లేదు.